Anantha Spiritual Worldకి స్వాగతం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి అయి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. భారతదేశంలో అనేక పురాతన రహస్యాలు దాచుకున్న దేవాలయాలు ఉన్నాయి. అందుకే భారతదేశాన్ని దేవాలయాల దేశమని కూడా అంటారు. ఈ ఆలయాలని రహస్య సంఘటనల మిస్టరీని ఇప్పటి వరకు ఎవరూ ఛేదించలేకపోయారు. అయితే ఈ ప్రత్యేకమైన రహస్యాల కారణంగా ఈ ఆలయం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. దేశ విదేశాల నుంచి అనేక మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. అటువంటి అద్భుత రహస్యమైన ఆలయం ఒకటి madya pradesh లో ఉంది. ఇక్కడ ఉన్న ఓ ఆలయంలో ఏళ్ల తరబడి నీళ్లతోనే దీపాలు వెలుగుతున్నాయి. ఇది ఎలా సాధ్యమవుతుంది అనే ప్రశ్న అందరి మనస్సులో తలెత్తి ఉండొచ్చు. అయితే ఈ నీటి దీపాలు వెలుగుతూనే ఉంటాయి. ఈ అద్భుత సంఘటనను చూడటానికి ప్రతిరోజు చాలామంది భక్తులు ఈ ఆలయానికి వస్తుంటారు. ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఈ ఆలయం madya pradesh లోని షాజాపూర్ జిల్లాలో కలిసింద నది ఒడ్డున అగర్మాల్వాలోని నాల్కేడా గ్రామానికి 15 కిలోమీటర్ల దూరంలో గడియా గ్రామానికి సమీపంలో ఉంది. ఈ ఆలయాన్ని గడియాఘాట్ వలి మాతాజీ అని పిలుస్తారు. ఏళ్ల తరబడి ఈ ఆలయంలో మహాజ్యోతి మండుతున్నదని చెబుతారు. మాతృదేవత ముందు వెలిగే ఈ దీపం నూనె, నెయ్యి, ఇంధనం లేకుండా వెలుగుతూ ఉంది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ దీపం ఆలయం సమీపంలోని నది కలిసింద నీటితో మండుతుంది. ఈ ఆలయంలో ఉంచిన దీపంలో నీరు పోస్తే అది జిగట ద్రవంగా మారి దీపం వెలుగుతుందని చెబుతారు. అమ్మవారి ఆదేశంతో నీటి దీపాలు మొదట్లో ఈ ఆలయంలోని దీపం ఇతర దేవాలయాల మాదిరిగానే నూనె, నెయ్యితో వెలిగించేవారు అని స్థానికులు చెప్పారు. అయితే ఇక్కడ అమ్మవారు గుడిలోని పూజారి కలలో కనిపించి నది నీటి దీపాలు వెలిగించమని ఆదేశించింది. ఆ తరువాత పూజారి కూడా అలాగే చేశాడు. ఒకరోజు దీపంలో నది నీటిని నింపి వత్తిని వెలిగించిన వెంటనే దీపం వెలగటం మొదలుపెట్టింది. అప్పటి నుంచి ఆలయంలో దీపాలు నది నీటితోనే వెలిగించబడుతున్నాయి. ప్రజలు ఈ అద్భుతం గురించి తెలుసుకున్నప్పటి నుంచి ఈ అద్భుతాన్ని చూడటానికి ప్రతిరోజు చాలామంది ఈ ఆలయానికి వస్తుంటారు. వర్షాకాలంలో ఈ ఆలయంలో దీపం వెలగదు. వాస్తవానికి వర్షాకాలంలో కలిసింద నది నీటి మట్టం పెరగటం వల్ల ఈ ఆలయం నీటిలో మునిగిపోతుంది. అందుకే ఇక్కడ పూజలు చేయటం సాధ్యం కాదు. దీని తరువాత ఆలయం నీరు నుంచి బయటకు వచ్చిన వెంటనే శారదీయ నవరాత్రులు ప్రారంభమవుతాయి. అప్పుడే ఈ ఆలయంలో మళ్ళీ అఖండ జ్యోతి వెలిగిస్తారు. ఇది వచ్చే ఏడాది వర్షాకాలం వరకు ఈ దీపం వెలుగుతూనే ఉంటుంది. పైన తెలిపిన విషయాలు పలువురు పండితుల సూచనలు, వారి తెలిపిన అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని ప్రేక్షకులు గమనించాలి.